Hi friends, welcome to my channel. సత్తిపండును తీసుకువచ్చి జ్యోత్స్న దగ్గర నిజం నిరూపించాలని చూసిన దీపకి షాక్ ఇచ్చిన జ్యోష్నా జ్యోష్నా చెంప పగలగొట్టి నిజం చెప్పించిన కార్తీక్. అదేంటి, సత్తిపండుని నిజంగానే దీప తీసుకువచ్చిందా? అలా తీసుకువచ్చిన తర్వాత జ్యోష్నా మళ్ళీ దీపని ఇరికించాలని చూసిందా? అసలు కార్తీక్ రావడమేంటి? కార్తీక్ జ్యోష్నను కొట్టి జ్యోష్న చేతి నిజం చెప్పించడమేంటి? అసలు ఇదంతా ఎలా జరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటివరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ఇంత జరుగుతున్నా కూడా నాకు ఈ విషయం చెప్పాలని మీకు అనిపించలేదా అని అడుగుతూ ఉంటాడు. అది కాదు బాబు, మీకు చెప్పాలని అనుకున్నాము, కానీ ప్రతిసారి నువ్వు టెన్షన్ పడుతూ ఉండడం ఎందుకు అని చెప్పి నేను ఈ దీపని చెప్పొద్దని అన్నాను. ఏంటో ఈ దీపైనా కనీసం ఒక మాట అయినా నాకు చెప్పాలి కదా, ఏమీ చెప్పకుండా బయటకు వెళ్ళిపోతుంది. అసలు ఏం చేస్తుంది, తను ఆలోచన ఏంటి, తను ఏం చేయాలనుకుంటుంది? నాకు తెలుసు ఆ జ్యోష్నా గురించి. జ్యోష్నా తన పంతం నగ్గించుకోవడానికి ఏమైనా చేస్తుంది అని చెప్తూనే ఉన్నాను కదా, నేను చెప్పినట్టే జరిగింది. చివరికి ఇంట్లో వాళ్ళని కూడా మోసం చేసే స్థితికి దిగజారిపోయింది జ్యోష్నా అని అంటూ ఉంటాడు. అది కాదు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, జ్యోష్నా పెళ్ళి ఆపాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ మా నాన్న నా మాట అస్సలు వినటం లేదు అని చెప్తూ ఉంటుంది కాంచన. ఇక వెంటనే కార్తీక్ అయితే నీ మాట ఎందుకు వింటారు, ఇప్పుడు అందరూ కూడా ఆ జ్యోష్నా మాయలో పడిపోయారు కదా, మనల్ని ఎంతలా నమ్మించింది, నమ్మించి ఎలాగైనా సరే పెళ్ళికి రావాలని పట్టుపట్టి నిశ్చితార్థానికి తీసుకువెళ్ళి దీపని అందరి ముందు అవమానించింది కదా, అలాంటిది కాబట్టే నిశ్చితార్థానికి వద్దని చెప్పాను, అయినా కూడా మీరు వింటారా, వెళ్ళాలి నా మేనగోడలు నిశ్చితార్థం అని చెప్పావు అని అంటూ ఉంటాడు. అది కాదురా, అది ఎలాంటిదైనా కూడా అది నా మేనకోడలురా, నా అన్న కూతురు, చిన్నప్పటి నుంచి నా దగ్గరే పెరిగిందిరా అది అని కార్తీక్ చెప్తూ ఉంటుంది. సరే దీప ఎక్కడికి వెళ్ళిందో వెళ్ళి చూసొస్తాను అని చెప్పి కార్తీక్ అయితే బయలుదేరతాడు. అప్పుడే జ్యోష్న అయితే దీపకి ఫోన్ చేస్తుంది. ఆ చేసావా ఫోను, ఇంకా నీ దగ్గర నుంచి ఫోన్ రాలేదేంటా అని అనుకుంటున్నాను, నీ దగ్గరికే వస్తున్నాను అని చెప్పంగానే జ్యోష్న అయితే షాక్ అయిపోతుంది. ఏంటి దీప ఇప్పుడు ఏం ప్లాన్ చేసింది, నేను చేసిన ప్లాన్ అంతా కూడా తనకు తెలిసిపోయినట్టుంది, ఇప్పుడు తను ఏం ప్లాన్ చేస్తుంటుంది, దాన్ని నేను రివర్స్ ఎలా చేయాలి అని ఆలోచిస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు దీపని ఎలాగైనా సరే ఆ గేటు దగ్గరే ఆపాలి, ఆపలేదనుకో ఇప్పుడు నా బండారం అంతా బయట పెట్టేస్తుంది అయినా పర్వాలేదులే, ఎందుకంటే దీప ఏం చెప్పినా కూడా వీళ్ళు నమ్మరు అని అనుకుంటూనే ఉంటుంది. మళ్ళీ దీప ఏం గొడవ చేస్తుంది, అసలు ఎలాంటి సాక్ష్యంతో ఇంత గట్టిగా నీ బండారం బయట పెడతానని చెప్తుంది. ఏదో చెయ్యాలనుకుంటుంది దీప, ఇప్పుడు ఎలాగని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ రమ్య దగ్గరికి అయితే వెళ్తుంది. రమ్య దీపని చూడంగానే షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు మళ్ళీ వచ్చారు అని కంగారు పడిపోతూ చుట్టుపక్కల చూసుకుంటూ ఉంటుంది. ఏంటి రమ్య, ఎందుకు కంగారు పడిపోతున్నావు? ఆ రోజు నువ్వు చెప్పింది అబద్ధమని నేను ఏమైనా అంటానని నువ్వు అనుకుంటున్నావా? కానీ నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నావో నాకు తెలుసు. ఒక ఆడపిల్ల అబద్ధం చెప్పింది అంటే దాని వెనకాల ఏదో గట్టి కారణమే ఉండుంటుంది. వాడు నీ భర్త కాదన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. వాడు కావాలనే నటించేస్తున్నాడని అందరికీ తెలుసు. వాడిని నటింపచేసింది ఎవరో కాదు, గౌతమేమో అనుకుని అందరం భయపడ్డాం. కాదు, ఆ పని చేసింది గౌతమ్ని పెళ్లి చేసుకోబోయేది అదే జ్యోష్నా అని చెప్పంగానే రమ్య అయితే షాక్ అయిపోతుంది. అదేంటండి మీరు చెప్పింది నిజమేనా? తన భర్త తను చేసుకోపోయేవాడు అంత నీచుడని తెలిసినా కూడా తన చేతులతోనే తాళి కట్టించుకోవాలని కుంటుందా? ఏంటసలు ఆవిడ అని అంటూ ఉంటుంది. నాకు తెలుసు తన ప్లాన్ ఏంటో. తను ఎలాగైనా గౌతమ్ని పెళ్లి చేసుకోవాలని అనుకోవటం లేదు. కేవలం ఇదంతా నటన మాత్రమే. గౌతమే మోసగాడు, నటించేవాడు అనుకుంటే గౌతమ్ని మించింది జ్యోష్నా. ఆ విషయం ఆ గౌతమ్కి తెలియక ఓ తెగ సంబరపడిపోతా ఉన్నట్టున్నాడు అని చెప్పంగానే రమ్య అయితే ఏదేమైనా సరే ఆ అమ్మాయి జీవితం నాలా కాకూడదు, తన పగలకి పట్టింపులకి వెళ్ళిపోవచ్చు, కానీ మీరు ఎలాగైనా సరే తన జీవితాన్ని చక్కబెట్టాలి అని రమ్య అయితే చెప్తూ ఉంటుంది. సరే నాకు ఒక పని చేసి పెట్టు, సత్తిపండు ఎక్కడుంటాడు, ఏం చేస్తుంటాడు, అసలు తన గురించి నాకు వివరాలన్నీ చెప్పు అని అడుగుతూ ఉంటుంది. సరే, వాడు చాలా పెద్ద రౌడీ మా పేటలో, వాడికి లేని అలవాటు లేదు. వాడు అనుకోకుండా ఈ మధ్యన గంజాయి వ్యాపారం కూడా చేస్తున్నాడు. ఇక్కడ నాకు ఒక విషయం తెలిసింది, ఈ పక్కన ఒక గోడౌన్ ఉంది, ఆ గోడౌన్లోనే తను అన్ని వ్యాపారాలు చేస్తూ ఉంటాడని అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను ఈ విషయం చెప్పానని మీరెక్కడ చెప్పకండి అని చెప్తూ ఉంటుంది. సరే రమ్య, ఈ ఒక్క విషయం చెప్పావు చాలు, నిన్ను నేను ఎక్కడికి తీసుకువెళ్ళను, నువ్వు ఏ నిజం చెప్పక్కర్లొద్దు. నీ భర్తని వచ్చాడు కదా, వాడి నోటుతోనే నిజమంతా కూడా చెప్పేలా చేస్తాను అని చెప్పి దీప అయితే ఆ గోడౌన్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళిన తర్వాత సత్తిపండు అయితే గంజాయి ప్యాకింగ్ చేస్తూ ఉంటాడు. ఇక దీప కిటికీలో నుంచి అదంతా కూడా వీడియో అయితే తీస్తుంది. అలా వీడియో తీసిన తర్వాత సత్యపండు ఉంటున్న ఇంటి దగ్గరికి అయితే వస్తుంది. ఇక సత్యపండు కాసేపటికి పని పూర్తయిన తర్వాత ఇంటికైతే వస్తాడు. దీపని చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు దీప రేయ్ ఆగరా అంటుంది. ఎవరు అమ్మా నువ్వు, ఆగవా ఆగు అంటున్నావు, ఆగరా అంటున్నావు, నా ఏరియాకొచ్చే నాతోనే దురుసుగా మాట్లాడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. అవునరా, నేను నీ ఏరియాకే కాదు నీ ఇంటికొచ్చి కూడా నీ కాలర్ పట్టుకుని అరే ఒరే అని అనగల ధైర్యం నాకుందిరా. నువ్వు చేసిన పని ఎలాంటిది, నన్ను అందరి ముందు అవమానపడేలా చేయడంలో నీ వంతు భాగం కూడా ఉంది కదా. నీ చేత ఎవరు చేయించారో నాకు తెలుసు, నువ్వు ఎందుకు చేశావో నాకు తెలుసు. డబ్బు పడేస్తే ఏదైనా చేస్తావు కదా, నువ్వు కుక్కల కంటే హీనంరా, నువ్వు పెద్ద కుక్కవి అని తిడుతూ ఉంటుంది. ఇక సత్యపండు ఆ మాటలకైతే ఏంటి నన్ను ఇంత మాట అంటావా, అసలు నువ్వు బస్తీ వదిలి ఎలా వెళ్తావో చూస్తాను అని చెప్పి లోపలికెళ్ళి కత్తి అయితే తీసుకువస్తాడు. అలా కత్తి తీసుకురాగానే దీప అయితే సత్యపండు చంప అయితే పగలగొడుతుంది. ఇక అలా చంప పగలగొట్టిన తర్వాత సత్యపండు చంప పట్టుకుని ఏంటి నన్నే కొడతావా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అవునరా, నిన్నే కాదురా, తప్పు చేసిన ఎవరినైనా కొడతాను. ఏ నువ్వేమైనా పెద్ద మంచోడు అనుకుంటున్నావా? తప్పు చేసిన నీకే ఇంత పొగరుంటే ఏ తప్పు చెయ్యని నీతికి నిలబడి నిజాన్ని నిర్భయంగా మాట్లాడే నాకెంత పొగరుండాలరా. నువ్వు చేసిన అన్యాయాన్నంతా కూడా, నువ్వు చేసిన అక్రమాలన్నీ కూడా నేను ఈ ఫోన్లో వీడియో తీసాను. నువ్వేదో మంచివాడిలా కబుర్లు చెప్తున్నావు కదా అని చెప్పంగానే వెంటనే సత్యపండు అయితే ఆ ఫోన్ లాక్కోవాలని చూస్తాడు. నువ్వు ఈ ఫోన్ లాక్కున్నా ఎలాంటి ప్రయోజనము లేదు. ఇప్పటికే ఈ వీడియో నా ఫ్రెండ్కి పంపించి వేశాను, తన ఫోన్లో సేవ్ అయ్యింది. నువ్వు ఎక్కువ డ్రామాలు ఆడావనుకో ఈ వీడియో అంతా కూడా పోలీస్ స్టేషన్లోకి వెళ్తుంది. అప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లో చెప్పకూడదు తినాల్సిందే, అర్థమయ్యిందా అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సత్యపండు అయితే కాళ్ళ బేరానికి అయితే వచ్చేస్తాడు. అవునమ్మా నిజమే, ఆ జ్యోత్స్నయే నాకు డబ్బులిచ్చి అబద్ధం చెప్పించింది తప్ప నేను స్వతహాగా మంచివాడనే అని ఇక సత్యపండు అయితే చెప్తూ ఉంటాడు. ఏమో అదంతా నాకు తెలీదు, నువ్వు ఎలాంటి వాడివైతే నాకేంటి, నా మీద నింద వేయటంలో నువ్వు కూడా నీ పాత్ర కూడా ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి ఆ జ్యోత్స్న గురించి చెప్పలేదనుకో నీ వీడియో వెళ్ళి పోలీసుల ముందు నిలబెడుతుంది, అప్పుడు నువ్వు జైలుకు వెళ్ళాల్సిందే అని బెదిరిస్తూ ఉంటుంది. సరేనమ్మా, నువ్వు ఎక్కడికి వచ్చి రమ్మన్నా కూడా నేను నిజమంతా కూడా చెప్తాను అని అంటూ ఉంటాడు. సరేరా ఆ జ్యోత్స్న దగ్గరికి వెళ్దాం అని చెప్పి సత్యపండుని తీసుకుని అయితే జ్యోత్స్న అయితే వెళ్తూ ఉంటుంది. ఇక దీపని ఆపాలని జ్యోష్న అయితే గేటు దగ్గరే నుంచుని ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా సరే జ్యోష్నని గెంటుకుని లోపలికైతే వస్తుంది. అప్పుడే శివనారాయణ, దశరథ వీళ్ళందరూ కూడా దీపని చూసి షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అదేంటి దీప తీసుకువస్తుంది, అదే ఆ పిల్ల మగుడు, అదే గౌతమ్ మోసం చేశాడు అని చెప్పి తీసుకువచ్చింది కదా, దాని మొగుడినే తీసుకొస్తున్నట్టుంది, వాడిని ఎందుకు తీసుకువస్తుంది అని ఆశ్చర్యపడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే దీప అయితే వాడిని తీసుకువచ్చి హాల్లో అయితే పడేస్తుంది. ఇక అలా వచ్చిన సత్యపండు అయితే ఇక వెంటనే శివనారాయణ దగ్గరకు వెళ్ళి, గౌతమ్ నిజంగా మంచివాడు కాదు, అసలు ఆ అమ్మాయి నా భార్య కాదు, నేను ఆ ఏరియా రౌడీని, నన్ను చూసి భయపడే తను అబద్ధం చెప్పింది అని చెప్పి నిజమంతా కూడా చెప్పేస్తాడు. అయినా కూడా ఎవ్వరూ నమ్మరు. వెంటనే దీప దగ్గరికి అయితే వెళ్తాడు శివనారాయణ. ఇక జ్యోష్న వాళ్ళు ఇదంతా నమ్మేసుంటారు అని షాక్లో ఉండుంటుంది. వెంటనే శివనారాయణ, ఆ అమ్మాయిని తీసుకొచ్చి చెప్పావు, మేము నమ్మలేదు, మళ్ళీ పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నామని వీడిని తీసుకువచ్చి మళ్ళీ అబద్ధాలు చెప్పిస్తున్నావా, వీడికెంత డబ్బిచ్చావు, తనకెంత డబ్బిచ్చావో వీడికి అంతకంతా ఇచ్చుంటావులే, ఎంతైనా అబద్ధాలు చెప్పాలిగా, ఎవరో ఒకరిని తీసుకురావాలి కదా అని అని ప్లేట్ అయితే ఫిరాయించేస్తాడు. ఇక దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు ఎలా మాట్లాడుతున్నారు, నేను నిజాన్ని నిరూపించాలంటే నాకు ఉన్న ఏకైక ఆయుధం తినే, తినని తీసుకువచ్చి నేను నిజం చెప్పించాలనుకుంటున్నా కూడా మీరు ఎవ్వరూ నమ్మట్లేదు. ఈ సత్తుపండే వచ్చి ఒక రోజున అబద్ధం చెప్తే మీరు నమ్మారు, తనే వచ్చి తనకు తనుగా నిజాన్ని చెప్తుంటే ఎవ్వరూ నమ్మటం లేదు. ఈ రోజుల్లో నిజాయితీకి ఎలాంటి రోజులు లేవు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అయితే కార్తీక్ అయితే అసలు దీపకి ఏం చేస్తుంది, దీపకి ఏమైనా జరుగుంటుందా అని చెప్పి శివనారాయణ ఇంటికైతే వస్తాడు. ఇక దీప అప్పుడే బాధపడుతూ ఉంటుంది. ఇక అలా బాధపడుతున్న దీపని చూసి కార్తీక్ అయితే ముందుకు వస్తాడు. ఏంటి దీప, ఏంటికు ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, నిజానికి రోజులు లేవని మళ్ళీ రుజువయ్యాయి. నేను ఎంత మంచిగా వీళ్ళ జీవితాలు బాగుండాలని నేను అనుకుంటుంటే నా మాటలు ఎవ్వరూ నమ్మటం లేదు, ఎంతసేపు ఆ జ్యోష్న మాటలే నమ్ముతున్నారు అని చెప్పంగానే, అంతే దీప, నిజానికి ఈ రోజుల్లో కళ్ళు లేవు, కళ్ళుంటే ఆ కళ్ళతో నిజాన్ని చూస్తారు కానీ అబద్ధాన్ని చూడరు కదా, వీళ్ళ కళ్ళు ఎప్పుడో మూసుకుపోయి ఉన్నాయి అని చెప్పంగానే శివనారాయణ అయితే కోపంగా వస్తూ ఉంటాడు కార్తిక్ దగ్గరికి. ఈ దీన్ని తీసుకుని బయటికి పోరా అని అంటూ ఉంటాడు. నేను బయటికి పోతాను, బయటికి పోయే ముందు ఒక నిజాన్ని నిరూపించిపోతాను అని చెప్పి జ్యోష్న దగ్గరికి అయితే వెళ్తాడు. జ్యోష్న అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అలా జ్యోష్న దగ్గరికి వెళ్ళి, ఒక్కసారిగా రెండు చెంపలు వాయిస్తాడు. ఇక అలా చెంపలు వాయించగానే శివనారాయణ రే కార్తీక్ అని గట్టిగా అరుస్తాడు. ఏంటి అరుస్తున్నారు? ఏ మీ మనవరాలు ఇంకా మీకు చిన్నపిల్ల అని అనుకుంటున్నారా? ఇలా నీ కుట్రలు చేసింది ఎవరనుకుంటున్నావు? నీ మనవరాలే. నీ మనవరాలు చేసిన కుట్రలకి దీప బలైపోతుంది. ఎన్నిసార్లు బలైపోవాలి? ఇప్పుడు కూడా నన్ను దక్కించుకోవాలని ఆ గౌతమ్ గారిని పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడింది నీ మనవరాలు. అంత నీచురాలు. సాక్ష్యాలు లేవని ఎంతసేపు కూడా జ్యోత్స్న చెప్పిందే నమ్ముతున్నారు తప్ప అసలు దీపకి చెప్పాల్సిన అవసరం ఏమైంది? ఒకవేళ ఆ గౌతమ్ మంచివాడు కాకపోతే పెళ్లి చేసుకుంటే ఎవరి జీవితం నాశనం అవుతుంది? నీ మనవరాలదే కదా. ఆ ఆలోచన కూడా మీకు రావటం లేదు అని కార్తీక్ ఛీ అని తిట్టుకుని జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి వాయిస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న ఆ దెబ్బలు తట్టుకోలేక, ఆగు బావా ఆగు, నన్ను కొట్టొద్దు, నేను నిజమంతా చెప్పేస్తాను అని చెప్పి శివనారాయణ దగ్గరికి వెళ్ళి, అవును బావ చెప్పేదంతా నిజమే, గౌతమ్ మంచివాడు కాదు, తను ఎలాంటి వాడో తెలిసే నేను పెళ్ళేందుకు చేసుకుంటున్నానంటే బావ కోసం, బావని దక్కించుకోవాలని, దీపని ఏదో విధంగా ఏదో డ్రామా చేసి ఇరికించేసి శాశ్వతంగా బయటకు గెంటేయాలని నేను ప్లాన్ చేశాను అని చెప్పంగానే సుమిత్ర అయితే జ్యోత్స్న దగ్గరికి వచ్చి జ్యోత్స్న చెంప పగలగొడుతూ ఉంటుంది. అలా పగలగొడుతున్న సుమిత్ర దగ్గరికి పారిజాతం వచ్చి కొట్టొద్దు కొట్టొద్దు అని బతంలాడుతూ ఉంటుంది. ఇక వెంటనే పారిజాతాన్ని కూడా శివనారాయణ వచ్చి వాయిస్తాడు. నీకు ఇదంతా కూడా తెలిసే ఉంటుంది, జ్యోత్స్న వెనకాల తిరుగుతూ ఉంటావు కదా, నువ్వు కూడా నన్ను మోసం చేసావు కదా, ఛీ ఈ ఇంట్లోంచి ఉండొద్దు అసలు, వెళ్ళిపో అని చెప్పి బయటకైతే గెంటేస్తాడు. ఇక జ్యోత్స్నను కూడా వెళ్ళిపోమంటారు, ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి బయటికి గెంటేస్తారు. ఇక దీపని దగ్గరికైతే వచ్చి, సుమిత్ర నా కూతురు కన్నా కూడా నువ్వే ఎక్కువమ్మా, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు తన జీవితం బాగుండాలని ఎంతో ఆరాటపడ్డావు, తను నీ జీవితం పాడు చేయాలని తను ఆరాటపడింది, ఎప్పటికైనా కూడా మంచి గెలుస్తుంది అని చెప్పి దీపనైతే కౌగులించుకుంటూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.